Welcome to J P News.
Venkatagiri నియోజకవర్గంలో ప్రజల్లో రాజకీయ అవగాహన పెరుగుతోందని, కూటమి బూటకపు హామీలతో ప్రజలను మోసగించిన విషయానికి ఏడాదిన్నర వ్యవధిలోనే స్పష్టమైందని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న జమిలి ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలనే పట్టుదల ప్రజల్లో కనిపిస్తోందని పేర్కొన్నారు. వైఎస్ జగన్ జన్మదినం సందర్భంగా ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలే నిజమైన జన్మ సార్థకమని భావించి వెంకటగిరి నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృత సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. యువనేత యోగి ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరంలో నూట పద్దెనిమిది మంది స్వచ్ఛందంగా రక్తదానం చేయగా, నాగేంద్ర పర్యవేక్షణలో అనాథ బాలికలకు దుప్పట్లు, పుస్తకాలు పంపిణీ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారని ఆయన వెల్లడించారు. ప్రజల నుంచి వచ్చిన స్పందన ఎంతో ఉత్సాహాన్ని కలిగించిందని చెప్పారు. జననేత, సంక్షేమ రథసారథి అయిన వైఎస్ జగన్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయన మళ్లీ అధికారంలోకి రావాలని ప్రజలు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారని రామ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నియోజకవర్గ వైఎస్ఆర్సిపి పరిశీలకురాలు కోడూరు కల్పలత మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ యువతకు ఆదర్శప్రాయ నాయకుడని, ఆయన చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల జీవితాల్లో అమూల్యమైన మార్పులు తీసుకొచ్చాయని అన్నారు. ప్రజల నమ్మకం వైఎస్ఆర్సిపిపై మరింతగా పెరుగుతోందని, ప్రజలకు అండగా నిలిచే సంక్షేమ పాలన కొన్ని నెలలు రోజుల దూరంలోనే ఉందని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
ఇరవై ఒకటి ఒక శుభదినం. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన తేదీ. ఈ పుట్టినరోజు రాష్ట్రం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసే విధంగా చేస్తున్న కార్యక్రమాలు. ఈరోజు వెంకటగిరిలో రక్తదాన శిబిరం నిర్వహించి ఇప్పటి వరకు నూట పద్దెనిమిది మంది దానం చేయడం జరిగింది. ఇది ఎంతో ఉపయోగకరమైన మంచి కార్యక్రమం. యోగి ఉన్నాడా?
యోగి.
లీడ్ తీసుకొని ఆ ఆధ్వర్యంలో యూత్ లీడర్గా చేయటం జరిగింది. అలాగే మరో యువ నాయకుడు నాగేంద్ర ఆధ్వర్యంలో
ఏయ్.
బాలికల ఆర్ఫనేజ్లో దుప్పట్లో పుస్తకాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఇది ఒక వెంకటగిరికే పరిమితం కాదు, రాష్ట్రం అంతా స్వచ్ఛందంగా ప్రజల ముందుకు వచ్చి చేస్తున్న కార్యక్రమాలు ఒక దగ్గర యువత ఆధ్వర్యంలో, ఒక దగ్గర మహిళల ఆధ్వర్యంలో ఇన్ఛార్జీలుగా మేము ఉండి సహకరిస్తున్నాం ఈ మంచి కార్యక్రమాలు. నిండు నూరేళ్లు జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యంగా ఉండాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎలా కాపాడుతారో, ఎలా గుర్తిస్తారో, అవసరాలను గుర్తించడమే కాకుండా వారికి ఎలా అందుబాటులో ఉంటారో, వారి కోసం ఎలా అహర్నిశలు తప్పిస్తుంటారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. ఐదు సంవత్సరం కాలంలో ఆయన చేసిన మంచి పనులు గుర్తించారు. కూటమి ప్రభుత్వం యొక్క మోసాలకు, మాయలకు లోబడి ఒక సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం తిరగక ముందరే చేసిన తప్పు తెలి తెలుసుకున్నారు. తిరిగి మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కావాలని కోరుకుంటున్న ప్రజలకు ఈ జన్మ దిన శుభాకాంక్షలు, వారి వారి శుభాకాంక్షలు కూడా ఆయనకి తెలియజేస్తూ వెంకటగిరి ప్రజలందరి తరఫున మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ అందరి చల్లని దీవెనలు, మీ శుభాకాంక్షల వల్ల తిరిగి రాబో ఎలక్షన్స్లో నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, జమిలీ ఎలక్షన్స్ ఇరవై ఏడులోనే జరగబోతున్నాయి. ప్రభుత్వంకు వ్యతిరేకం విపరీతంగా ఉంది. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటారో ప్రజలు చూశారు. తిరిగి ఆయన్ని ముఖ్యమంత్రిని చేస్తారని గట్టి పట్టుదలతో ఉంటారు ప్రజలు. అది జరుగుతుంది. ఒక రెండు సంవత్సరాల్లో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అవుతారు. మనందరం ఆ మంచి రోజు కోసం వెయిట్ చేస్తూ ఈ పుట్టినరోజుకి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు ఇది ప్రతి ఇంటి పండగగా మార్చుకుని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతా ఉంది. ఈ రోజు ఆ కార్యక్రమాన్ని వెంకటగిరి నియోజకవర్గంలో చాలా అంబరాన్నంటే సంబరాలతో బాణాసంచా, కేక్ కటింగ్, ఇంకా ప్రజలకు ఉపయోగపడేటువంటి రక్తదాన శిబిరం, అలాగే దుప్పట్ల పంపిణీ, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టి చాలా విజయవంతంగా చేయడం జరిగింది. ఈ తరం యువతకందరికీ కూడా ఆదర్శమైనటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. వారు అందించినటువంటి పథకాలు ఒక బాధలోంచి, ఒక సమస్యలోంచి, ప్రజల సమస్యల్లోంచి స్పందించి పుట్టినటువంటి నాయకత్వం అది.
ఆ నాయకుడు ప్రజల కోసమే బతుకుతాడు, ప్రజల సంక్షేమం కోసమే అహర్నిశలు శ్రమిస్తాడు. ఈవీఎంల మాయాజాలమో లేదా కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటల ప్రలోభమో ఒక్కసారి తప్పు చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజు ఎప్పుడెప్పుడు మన తప్పును దిద్దుకుందామా అని సంసిద్ధంగా ఉండాలని మొన్నటి కోటి సంతకాల కార్యక్రమమే నిరూపించింది. అనుకున్న దానికంటే ముందే, అనుకున్న దానికంటే ఎక్కువ సంతకాల్ని ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క నిరసనగా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వాదంగా అందించడం జరిగింది. మరి అదే విధమైనటువంటి ఆశీర్వాదాన్ని వెంకటగిరిలో కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు మన రామ్ కుమార్ రెడ్డి గారికి కూడా అందించాలని, అదే విధమైనటువంటి నిబద్ధతతో ఒక ముఖ్యమంత్రి కొడుకుగా మనందరికీ చేరువలో మనందరి ఇంటి మనిషిగా ఈ రోజు మనందరి దగ్గరికి వస్తా ఉన్నారు. ఈ రోజు మనం రామ్ కుమార్ రెడ్డి గారికి వేసేటటువంటి అందించేటువంటి ప్రతి తోడ్పాటు, రేపు వేయబోయేటువంటి ఓటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచేదిగా రామ్ కుమార్ రెడ్డి గారికి అందించేటువంటి ఆశీర్వాదంగా నిలుస్తుంది. కాబట్టి వెంకటగిరి ప్రజలందరూ కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి ఈ రోజు మరొక్కసారి ఈ రోజు పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు అందజేయలేక ఈ కార్యక్రమం ద్వారా వారి యొక్క ఆనందాన్ని, వారి యొక్క దీన్ని తెలియజేయడం జరిగింది. సపోర్ట్ ని ప్రత్యేకంగా వీరందరి తరపున కూడా మా నాయకుడికి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.